Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. లక్ష్మిని రౌడీల చేత కిడ్నాప్ చేయించి చంపేయాలని పద్మాక్షి అనుకుంటుంది. ఇక రౌడీలకి ఫోన్ చేసి, రేపు అమ్మవారి జాతర, ఈలోపు లక్ష్మిని ఖచ్చితంగా మీరు చంపేయాలి. ఎందుకంటే విహారీ అన్ని పోలీస్ స్టేషన్లకి ఇక లక్ష్మి గురించి ఎంక్వైరీ చేయమన్నాడు. ఆ ఎంక్వైరీ మొదలవుతుంది. అప్పుడు లక్ష్మి ఎక్కడ ఉన్నా ఈజీగా తెలుస్తుంది. దాన్ని చంపేస్తే ఆ ఆనవాలు తీసుకొని చచ్చిందని నా అల్లుడు విహారీ దాన్ని మర్చిపోతాడు అని చెప్పి ఫోన్ చేస్తూ ఉండడం చూస్తుంది యమునమ్మ. పద్మాక్షి చెంప పగలగొడుతుంది. యమున అనగానే, వదిన ఇంత నీచానికి నువ్వు దిగజారుతావా? ఏదైనా పెద్ద సమస్య వస్తే డబ్బుతో చాలా అభిమానంగా నా కొడుకుని చూసుకుంటావు అనుకున్నాను. కానీ ఒక కూతురు అంత వయసు ఉన్న లక్ష్మిని కిడ్నాప్ చేసి చంపాలని ఎందుకు అనుకుంటున్నావు అంటే, ఆ రోజు ఆ తాచు పాముని కూడా లక్ష్మిపైకే వదిలావు కదా అని అంటుంది యమునమ్మ. అవును, దాన్ని చంపాలనే అనుకున్నాను, కానీ ఆ కాటుకు నువ్వు బలయ్యేదానివి. చూడు యమున, పక్కకి వెళ్ళు అని అంటుంది. ఎందుకు వెళ్ళాలి, లక్ష్మి ఎక్కడ ఉంది అని అడుగుతుంది యమునమ్మ. అంటే ఇప్పుడు లక్ష్మి ఎక్కడ ఉన్నా వెతికి తీసుకొచ్చి నీ కొడుక్కి లక్ష్మికి శోభనం ఏర్పాట్లు చేస్తావా అని అంటుంది. వదిన అనగానే, నోర్ముయ్ యమున, అన్ని నిజాలు నాకు తెలిసిపోయాయి. ఆ లక్ష్మి విహారి భార్య అని ఇక ఆ రహస్యం తెలిసి నువ్వు విడాకులు కూడా ఇప్పించాలని చూశావు. కానీ ఇప్పుడు వాళ్ళిద్దరి మీద అమితమైన ప్రేమతో వాళ్ళిద్దరిని ఏకం చేయాలనుకుంటున్నావు. మరి నా కూతురు పరిస్థితి ఏంటి అని అంటుంది పద్మాక్షి. ఓహో, అన్ని నిజాలు తెలుసుకున్నావా వదిన? మరంటప్పుడు ఒక ఆడపిల్ల జీవితం ఎందుకు నాశనం చేయాలనుకుంటున్నావు అనగానే, ఎలా కనిపిస్తున్నాను నీ కంటికి అంటే నా కూతురు ఏమనుకుంటున్నావు? కోట్లకి వారసురాలు. నా కాళ్ళు పట్టుకుని విహారి అడిగితే నీ కొడుక్కిచ్చి పెళ్లి చేసినందుకు ఇప్పుడు ఆ ఏమీ లేని ఆ పని మనిషి చుట్టూ తల్లి కొడుకులు ఇద్దరు తిరుగుతారా? నిన్ను ఇంటికి రానిచ్చి నా అన్నని చంపుకున్నాను. ఇప్పుడు విహారి జీవితంలో లక్ష్మిని ఎంట్రీ చేసి మళ్ళీ ఆ విహారిని చంపేయాలనుకుంటున్నావా? ఖచ్చితంగా చంపేస్తాను. నా కూతురికి దక్కని ఆనందం ఎవరికి దక్కినా ఊరుకోను. విహారిని లక్ష్మిని ఇద్దరినీ కలిపి చంపి నీకు గిఫ్ట్గా ఇస్తాను యమున అనగానే, వదిన నువ్వు అలా అంటే నేను ఏమీ అనను, కానీ విహారీ మనసు నిండా లక్ష్మీనే ఉంది. లక్ష్మీనే అసలైన భార్య సహస్రంటే అనగానే చెంప పగలగొడుతుంది పద్మాక్షి. చూడు, ఇప్పుడు దాకా నువ్వు కథలు చెప్తూ ఉంటే వింటున్నానని నేను పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? నా కూతురు సూర్యవంశానికి కోడలు అయ్యిందని సంబరపడిపోతూ ఉంటే ఇప్పుడేమో ఆ లక్ష్మిని ప్రేమిస్తున్నానని కులాసుగా చెప్తావా?
యమున, ఇప్పుడు చెప్తున్నాను, లక్ష్మిని నిజంగా బ్రతికి బట్ట కట్టాలి అంటే నువ్వు లక్ష్మిని ఇంటి కోడలుగా ఎవరికి చెప్పకూడదు. పైగా లక్ష్మి బ్రతికి బట్ట కడుతుంది అని నువ్వు అనుకుంటేనే ఈ పని చెయ్యి, లేకపోతే ఈరోజు రాత్రికి దని పని అయిపోతుంది, ముగింపు వస్తుంది అని అంటుంది. వదిన, అంత పని చేయకు, లక్ష్మి అమాయకురాలు, మంచి మనసు, తనని ప్రేమగా చూస్తున్న విహార్ని కూడా కాదంటుంది. లక్ష్మిని వదిలిపెట్టు, నేను ఈ నిజం ఎవరికీ చెప్పను, సహస్రతోని విహారి జీవితమని అనుకుంటాను. ఒక మంచి అమ్మాయి ప్రాణాలు తీసి అలాగే ఈ కుటుంబానికి శోకం అనేది, అలాగే ఈ కుటుంబానికి ఉసురు వచ్చేలా చెయ్యకు అనగానే, సరే నువ్వు చెప్పినట్టే చేస్తాను, విహారికి పోలీస్ ఎంక్వైరీ ఆపేయమని చెప్పు అని అంటూ ఉంటుంది యమునమ్మ. అలాగే అని చెప్పి ఇక యమునమ్మ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. విహారీ రూమ్కి వచ్చేసరికి విహారీ అక్కడ ఉండడు. లక్ష్మి కోసం పిచ్చివాడిలా రాత్రిపూట తిరుగుతూ ఉంటారు. లక్ష్మి, నువ్వు కనిపిస్తేనే నేను ఇంటికి వెళ్తాను. రేపు జాతర, ఆ అమ్మవారి కోసం ఎన్నో ఎన్నో త్యాగాలు చేశావు, నా కుటుంబం కోసం చేశావు. కానీ ఇప్పుడు నువ్వు కనిపించటం లేదు. నేను ఇంట్లోకి వెళ్ళి భోజనం చేసి ప్రశాంతంగా నిద్ర ఎలా పోతాననుకున్నావు? లక్ష్మి, నువ్వు కనిపించాలి, ఖచ్చితంగా కనిపించాలి అని చెప్పి అంటూ ఉండగానే లక్ష్మిని కాటేయాలనుకున్న పాము కనిపిస్తుంది. ఇక ఆ పామును చూసి ఇటువైపు విహారి అనుకుంటారు, ఇదేంటి ఇటువైపు వెళ్తుంది అని చెప్పి ఇక ఆ పాముని పట్టుకోవాలని వెంట పడుతూ ఉంటాడు విహారీ. కరెక్ట్గా లక్ష్మి కిడ్నాప్ చేసిన ఆ రౌడీలు ఉన్న చోటికే వస్తుంది ఆ స్నేకు. ఎందుకంటే పద్మాక్షి లక్ష్మి ఓనీని తనకి వాసన చూపించడంతో ఎలాగైనా హిప్నాటిజం చేసిన ఆ స్నేకు లక్ష్మిని కాటేయాలని ఇక లక్ష్మి ఉన్న ప్లేస్కి వాసన పసిగట్టి వస్తూ ఉంటుంది. కరెక్ట్గా లక్ష్మి కిటికీ దగ్గర ఎదురు చూస్తూ ఉంటుంది. ఇలా నీరసంగా పాము వెంటనే బుస కొట్టబోతూ ఉంటే ఇటువైపు విహారికి లక్ష్మి కనిపిస్తుంది. ఇక అమ్మ నాగదేవత, లక్ష్మి దగ్గరికి దారి చూపించావా అని చెప్పి ఇక ఆ త్రాచుని కిందికి విసిరి కొడతారు ఇటువైపు విహారీ. ఇక లక్ష్మి అలాగే స్పృహ లేకుండా చూస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఇక్కడ ఎవరు కిడ్నాప్ చేశారు అని చెప్పి చుట్టూ చూస్తూ ఉంటారు. ఎవరూ లేకపోవడంతో కిటికీ ఓపెన్ చేసి లక్ష్మిని ఇక లేపుతూ ఉంటే లక్ష్మి స్పృహ కోల్పోతుంది. లక్ష్మిని చూసి బాధపడుతూ ఇంతగా నీపై పగపెట్టిన వారు ఎవరు అని చెప్పి తన్ని భుజంపై వేసుకుని అర్ధరాత్రి వేళ ఇక విహారీ తన ఇంటికి చేరుకుంటారు.
తెల్లగా తెల్లవారుతుంది. ఊరి జాతర మొదలవుతుంది. ఇక లక్ష్మి ఇంటికి రావడంతో ఈ పద్మాక్షి లోపలే కుళ్ళుకుంటూ ఉంటుంది. కానీ ఏమి చేయలేని పరిస్థితి. అమ్మ సహస్ర, ఊరి జాతర నువ్వు రాకూడదని తెలుసు కదా అని అంటుంది కాదంబరి. అవును, కానీ ఇదేంటి నా చీరకి ఏదో అంటినా నాకు మాత్రం మామూలుగానే ఉంది. కానీ ఏం చేయను, జాతర కదా, అందరూ వెళ్ళండి అని అంటుంది సహస్ర. ఇక కుటుంబం అంతా జాతరకి సారే చీర పట్టుకుని వెళ్తూ ఉంటారు. ఇటువైపు పోచమ్మ వీళ్ళందరినీ చూస్తూ ఉంటుంది. ఇటువైపు విహారీ లక్ష్మిని, అటువైపు యమునమ్మని చూస్తూ వీళ్ళు తన కోడల్ని ఇంకా ఇంటి కోడలుగా చెప్పలేదు, వీళ్ళకి ఇంకా చాలా ప్రమాదాలు ఎదురవుతాయి. విహారీ జీవితంలో కొత్త వ్యక్తి కూడా అడుగు పెట్టబోతుంది. తన కోడలు ఖచ్చితంగా ఆ ఇంటి వారసుడు ఇస్తాడని చెప్పినా యమునమ్మ ఎందుకో భయపడుతుంది అని అనుకుంటారు పోచమ్మ. ఊరి జాతర అంగరంగ వైభవంగా మొదలవుతుంది. ఊరి జాతరలో ఇక డాన్సులు అలాగే కోలాటాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఇది ఇలా ఉండగా ఆదికేశవులు తన భార్య రామాపురం జాతరకి చేరుకుంటారు. ఇక ఒకరికి తెలియకుండా ఒకరు ఆ రామాపురం అమ్మవారి దగ్గర ఇటువైపు సారే చీరలను సమర్పిస్తూ ఉండగానే ఇక ఒక్కసారిగా ఆదికేశవులు గౌరీ లక్ష్మీ విహార్ని చూస్తారు. ఏ అమ్మాయే ఈ ఊర్లో ఉన్నారేంటి అని చెప్పి అల్లుడు గారు అనేలోపు పోచమ్మ చూస్తుంది. ఇదేంటి విహారీ బాబుని వీళ్ళు అల్లుడు గారు అంటున్నారు, అంటే లక్ష్మి వాళ్ళ అమ్మా నాన్న అని చెప్పి, ఆ మీ సారే చీర తరువాత ఫస్టు సూర్యవంశానికి చెందిన వాళ్ళిద్దరు దంపతులు పెట్టాలి అనగానే సరే సరే అని అంటారు ఆదికేశవులు. ఇటువైపు లక్ష్మీ విహారీ కలిసి అమ్మవారికి సారే చీర పెడుతూ ఉంటారు. ఇక ఇటువైపు ఆదికేశవులు గౌరీ లక్ష్మీ విహార్ని కలవడం కోసం వస్తూ ఉంటే విహారీ అలాగే లక్ష్మి ఒక్కసారిగా వాళ్ళ అమ్మా నాన్న చూస్తారు. అత్తయ్య మామయ్య అని చెప్పి ఇక గబగబా వస్తూ ఉంటారు. నాన్న మీరేంటి అని అంటుంది లక్ష్మి. అమ్మ మన పక్క ఊరే కదా, ఈ ఊరి జాతర ఇక్కడ చిన్న చిన్న పల్లెటూరు అందరికీ తెలిసిన జాతర, అందుకే వచ్చాము. మీరేంటమ్మా అమెరికాలో కదా ఉండేది, అల్లుడు గారు ఎప్పుడొచ్చారు, మాకేంటి చెప్పలేదు అని అంటారు. మామయ్య ఇది మా సొంత ఊరు, ఈ ఊరిని నేను దత్తత తీసుకున్నాను, సేంద్రియ వ్యవసాయం చేస్తూ ఈ ఊరిలో మేము ఉంటున్నాము. అదే విషయం లక్ష్మి నేను చెప్పాలనుకున్నా మళ్ళీ మీరు ఏదైనా అనగానే, అయ్యో బాబు ఇంత మంచి పని చేస్తున్న ఈ విషయంలో నేనేమంటాను బాబు, రండి రండి ఇక్కడికి రండి అని చెప్పి పోచమ్మ ఇంటికి తీసుకువెళ్తారు ఆదికేశవులు. పోచమ్మ కూడా వస్తుంది. లక్ష్మి మీ అమ్మ మీ నాన్న అని అంటారు. అవును పోచమ్మ గారు అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక ఇటువైపు పద్మాక్షి యమునమ్మ ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడుతూ ఉంటుంది లక్ష్మి.
నైట్ అవుతుంది. ఊరి జాతరలో చాలా అంటే చాలా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇక అమ్మవారి వేషాలు, కోలాటాలు ఇలా ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఇక అక్కడ కళ్ళు కూడా తాగుతూ ఉంటారు. ఇటువైపు లక్ష్మి, విహారి ఇద్దరు అనుకోకుండా అక్కడ ఉన్న కళ్ళును తాగి మైమర్చిపోయి పోచమ్మ ఇంట్లో ఒకరికి ఒకరు దగ్గరైపోతారు. తెల్లగా తెల్లవారుతుంది. ఇటువైపు ఆదికేశవులు అలాగే గౌరీ తన అల్లుడు అలాగే కూతుర్ని కళ్ళారా చూసి ఆశీర్వాదం ఇచ్చి వెళ్ళిపోతారు. లక్ష్మి, నిజం చెప్పాలంటే ఈ ఊరి జాతరలో అమ్మవారు మనపై అనుగ్రహం పొందారు. అందుకే మన ఇద్దరం ఏకమయ్యావు. ఇప్పుడు నువ్వు నా భార్యవి అనగానే విహారీ గారు నాకు నచ్చటం లేదు, నేను మా అమ్మ వాళ్ళతో అనగానే లక్ష్మి, ఏది ఏమైనా ఖచ్చితంగా నువ్వు నా భార్యవి, అలాగే సూర్యవంశానికి వారసునివ్వబోతున్నా నువ్వు కనక మహాలక్ష్మి. అలాగే సేంద్రియ వ్యవసాయం చాలా అంటే చాలా ఊర్లో అందరూ నేర్చుకున్నారు. ఇప్పుడు మనము ఊరితో అవసరం లేదు, మనం సిటీకి వెళ్ళొచ్చు. ఇక వారంలో 10 రోజుల్లో ఈ ఊరికి వచ్చి అలాగే అక్కడున్నాడు చూడు ఆ అమ్మిరాజు, ఆ వీర్రాజుకి బుద్ధి చెప్పి వెళ్ళడమే అనగానే ఏంటో విహారీ గారు అనుకోకుండా అన్నీ జరుగుతున్నాయి. కానీ సహస్రమ్మ అలాగే పద్మాక్షమ్మకి అన్యాయం చేసిన వాళ్ళుగా మిగిలిపోతాము అనగానే లేదు, సహస్రకి నేను అన్యాయం చేయలేదు లక్ష్మి, ఎందుకంటే సహస్ర చనిపోతుందేమో, పుణ్యస్త్రీగా చనిపోవాలని అత్తయ్య అందరూ కోరుకుంటున్నారని తన మెడలో 3 ముళ్ళు వెయ్యాలనుకున్నాను. కానీ నువ్వు గుర్తొచ్చావు లక్ష్మి, అందుకే రెండే రెండు ముళ్ళు వేశాను. తన్ని ఇప్పుడు నేను భార్యగా అనుకోలేదు. అలాగే సహస్రకు కూడా మంచి సంబంధం తీసుకొచ్చి పద్మాక్షి అత్తయ్యని ఒప్పించి పెళ్లి చేస్తాను. నువ్వేమీ కంగారు పడద్దు, ఏ సమస్యకైనా పరిష్కారం ఉంటుంది లక్ష్మి. అంతేగాని పరిష్కారం ఉన్నా సరే వద్దు భయపడుతూ వెళ్ళిపోతే ఆ సమస్య అలాగే మిగిలిపోతుంది. అందుకే ఇంతకు ముందు నువ్వు నాకు దూరంగా ఉన్నావు, కానీ ఆ భగవంతుడు మనిద్దరిని ఏకం చేశాడు. అంటే సూర్యవంశానికి వారసుడు ఇవ్వాలని పోచమ్మ అన్నట్టు మన ఇద్దరం ఏకమయ్యాము. ఇక మన ఇద్దరిని ఎవ్వరూ విడదీయలేరు అని అంటారు విహారీ. వీళ్ళిద్దరినీ మాటని దూరంగా వింటున్న యమునమ్మ చాలా సంతోషపడుతుంది. అవును, సహస్రకి మంచి సంబంధం తెచ్చి చెయ్యాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక విహారీ ఫ్యామిలీ అంతా సేంద్రియ వ్యవసాయం రైతులందరికీ దగ్గరుండి చూపించడంతో ఇక ఇక్కడ మేము ఉండాల్సిన అవసరం లేదు, మా భూములు కూడా మీరే పండించి సేంద్రియ వ్యవసాయంలో అధిక లాభాలు పొందండి, మేము సిటీకి వెళ్తున్నాము, అప్పుడప్పుడు ఇక్కడ ఏదైనా ట్రబుల్ వస్తే మేము వస్తాము అని చెప్పి విహారీ ఫ్యామిలీ అంతా రామాపురం విడిచి తమ సొంత ఊరు అయిన సిటీకి వచ్చేస్తారు.
సిటీకి వచ్చాక 3 నెలలు గడుస్తాయి. ఒక్కసారిగా లక్ష్మికి ఏదో గుర్తుకొస్తుంది. ఇదేంటి నాకు వామిటింగ్స్ వచ్చినట్టు అనిపిస్తుంది, ఏమీ తినబుద్ధి కావటం లేదు అని చెప్పి ఇక వసుధ దగ్గరికి వస్తుంది. అత్తయ్య అత్తయ్య అనగానే నన్ను అత్తయ్య అన్నందుకు చాలా సంతోషంగా ఉంది, లేకపోతే వసుధ అని చెప్పి అనేదానివి అనగానే ఇటువైపు లేదు పిన్ని అవుతాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక యమునమ్మ, ఏమైందమ్మా లక్ష్మి, సిటీకి వచ్చాక ఆఫీస్కి వెళ్తున్నారు, ఇప్పుడేమో నీరసంగా ఉంటున్నావు అనగానే అత్తయ్య నాకు భయంగా ఉంది అని అంటుంది లక్ష్మి. ఏమైంది అనగానే వదిన లక్ష్మి ప్రెగ్నెంట్ అనుకుంటా సిగ్గుపడుతుంది నీకు అనగానే నేను ప్రెగ్నెంట్ని కాదు అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. ఇంతలో పద్మాక్షి వాళ్ళ మాటల్ని వింటుంది. ఓ లక్ష్మి విహారి ఏకమైనట్టున్నారు, ఇదిప్పుడు నెల తప్పినట్టుంది, దీనికంటే ముందు నా కూతురు నెల తప్పిందని అందరికీ చెప్పాలి, ఇప్పుడు నేనిచ్చే ట్విస్ట్కి అదిరిపోతుంది అని చెప్పి ఇక ఇటువైపు సహస్ర దగ్గరికి వస్తుంది. అమ్మ సహస్ర, నువ్వు ఇక్కడికి వచ్చాక నీకు డేట్స్ అనగానే అవునమ్మా నాకు పీరియడ్స్ రావటం లేదు అనగానే ఇంతలో కాదాంబరి వస్తుంది. ఇదేంటే పిచ్చి పిల్ల, సిటీలో ఉండి అన్నీ మర్చిపోతారేంటి, పీరియడ్స్ రాకపోతే కడుపుతో ఉన్నట్టు ఈ కుటుంబానికి వారసుని ఇస్తున్నావు, ఈ కుటుంబ వారసుని మోస్తున్నావు అని చెప్పి యమున విహారి అందరూ రండి రండి అని అంటుంది కాదాంబరి. ఏమైంది అత్తయ్య అని అంటుంది యమున. నీ కోడలు నెల తప్పింది, ఒరే మనవడా నాకు ముని మనవడు ఇస్తున్నావు. అమ్మ సహస్ర, సంతానలక్ష్మి వ్రతం చేయకపోయినా నువ్వు నెల తప్పావు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఏమే పద్మాక్షి, ఇదేంటే ఇంత నెమ్మదిగా చెప్తావు, నువ్వు అమ్మమ్మ కాబోతున్నావు అని అంటూ ఉంటుంది ఇక కాదాంబరి. అవును అని చెప్పి సహస్రని ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. విహారి ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. ఇదేంటి సహస్రని నేను కనీసం తాకను కూడా తాకలేదు, అలాంటప్పుడు తను ప్రెగ్నెంట్ అయ్యిందని అత్తయ్య ఎలా చెప్తారు సహస్ర అని అంటారు. బావా నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటుంది సహస్ర. ఇదేంటి కావాలని వీళ్ళు ఏమైనా చేస్తున్నారా లక్ష్మి అని చెప్పి లక్ష్మి వైపు చూస్తారు. లక్ష్మి బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మి దగ్గరికి వస్తారు విహారీ. విహారీ గారు మీరు చాలా మంచివారు అనుకున్నాను, కానీ ఇలా చేస్తారని అనుకోలేదు అనగానే లక్ష్మి నాకు కూడా అర్థం కావట్లేదు, అసలు సహస్రని నేను ముట్టుకొని కూడా ముట్టుకోలేదు, తను ఎలా గర్భవతి అవుతుంది అనగానే విహారీ గారు సహస్రమ్మకి మీరంటే చాలా ప్రాణం, అలాగే మీ మీదే తన ప్రాణాలు పెట్టుకుంది, తను అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు అని అంటుంది లక్ష్మి. చూడు లక్ష్మి, నీకు నిజమే చెప్తున్నాను అని అంటారు విహారీ. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.